ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలోని ఓ దుకాణంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇవాళ ఉదయం 9 గంటల ప్రాంతంలో మూసి ఉన్న కుషల్ ఎలక్ట్రానిక్స్ దుకాణం లోపల నుంచి పొగలు రావడం గుర్తించిన స్థానికులు షట్టర్ పగలగొట్టి దుకాణ యజమానితో పాటు ఫైర్ స్టేషన్కు సమాచారం అందించారు. ఈ క్రమంలో అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలు నర్పివేశారు. షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగి దుకాణంలో ఏసీ కాలిపోయినట్లు గుర్తించారు. స్థానికుల సమయస్ఫూర్తితో సకాలంలో ఫైర్ ఇంజిన్ చేరుకుని మంటలను అదుపు చేయడంతో పెను ప్రమాదం తప్పింది. ఈ ఘటనలో సుమారు ₹1,00,000 పైగా మేర నష్టం వాటిల్లినట్లు తెలుస్తోంది.
లేకపోతే మొత్తం వెళ్ళిపోయింది. అప్ అండ్ డౌన్ వస్తుంది తెలిసి జనరేటర్ వేసాను నేను. జనరేటర్ వేసి పిల్లకాయలు కరెంట్ వాళ్ళు పిలిచా వచ్చారు, మాది పై అన్ని బాగానే ఉన్నాయి, మీ మెయిన్లు ఏమన్నా చూస్తాంలే అంటున్నారు. మెయిన్లో చూస్తా ఉన్నా, అటు చూస్తా ఉన్నారు, నేను ఇటు వచ్చా, దెబ్బ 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 అని పగిలి తోసుకొని వచ్చేసింది. నేనే ఉండా, నేనే నిలబడుతూ ఉండా, పెళ్ళ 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 పెళ్ళమంటే వచ్చేసింది. గ్లాస్ ఇదంతా తీసుకొని మావిడే తీసాడు. నేను అప్పుడే జనరేటర్ వేస్తే కరెంట్ వాళ్ళు ఫోన్ చేసి వచ్చేసారు. కరెంట్ వాళ్ళు కూడా వచ్చి ఆడ చూస్తున్నారు, మా కాడ చూస్తున్నారు, ఆడ బాగానే ఉంది, ఇక్కడ చూస్తున్నారు మా మీటర్ కాడ కూడా. ఆడ వాళ్ళు ఆడ చూస్తా ఉన్నారు, ఈడ గబగబగా మంటలు వచ్చేసింది. అరిచే లోపల వాళ్ళు పక్కన పోయి ఆపేశారు. మెయిన్.